ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ కీలక ఎమ్మెల్యే రాజీనామా, ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది అనమాట. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తెలంగాణ అసెంబ్లీలో బుధవారం ఆర్మూరు బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కలిశారు. తన నియోజకవర్గంలో కొంతమంది పోలీసులు అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని ఫిర్యాదు చేశారు. ప్రజల కోసం ధైర్యంగా పనిచేసే నిజాయితీ గల పోలీసు అధికారులు నియమించాలని కోరారన్నమాట. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఆయనకు వినతి పత్రం అయితే అందజేశారో, రాకేష్ రెడ్డి వినతి పైన ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. కాగా అంతకుముందు అసెంబ్లీలో రాకేష్ రెడ్డి మాట్లాడుతూ సీఎం సొంత నియోజకవర్గంలో ఎలాగైతే నిధులు కేటాయిస్తున్నారో అదేవిధంగా ఆర్మూరు నియోజకవర్గానికి నిధులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేతలపై మంత్రి శ్రీధర్ బాబు కామెంట్స్. ఇక అసెంబ్లీలో బీఆర్ఎస్ నాయకులు నేతలు నాయకులు అనవసరంగా ఆవేశపడుతున్నారు మంత్రి శ్రీధర్ బాబు అయితే వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో కొద్దిసేపు వాయిదా పడడంతో మీడియా ప్రతినిధులు ఆయన చిట్చాట్లు అయితే చేశారనమాట. మొత్తానికి బీజేపీ సంబంధించినటువంటి కీలక నేత స్వయంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, మరి పార్టీ మారుతారా లేదా, గతంలో ఇలా కలిసి కూడా కొంతమంది పార్టీ మారిన వైనం కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ బీజేపీలో నుండి కాంగ్రెస్లోకి రాబోతుంది. బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ కీలక నేతలు సైతం కాంగ్రెస్లో చేరి మళ్ళీ తిరిగి కూడా బీఆర్ఎస్లోకి వచ్చినట్టు కొంతమంది మరొక రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ తరుణంలో ఇలా కలవడం వెనుక మతలబ్ ఏంటి, రాజకీయ ఉద్దేశం ఉందా, నిజంగానే ఇలా జరుగుతుంది అనేది రాష్ట్ర రాజకీయాలు మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది అంటున్నారు. ఏ డిసిషన్ తీసుకుంటారు ఏందనేది.